హాయ్ అండి, welcome to Teluginti Vantalu. ఈరోజు వంకాయ పెసరపప్పు ముద్ద కూర చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనకి కావాల్సినవి ఫస్ట్ అయితే వంకాయలు, అంటే మనం ఒక అర కేజీ కాలు కేజీ అట్లా దాన్ని బట్టి వంకాయలు తీసుకోండి. నేను తీసుకున్న వంకాయలు హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉంటాయి. దానికి 2 ఎర్రగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర. పెసరపప్పు ఒక 50 గ్రాములు వేస్తున్నానండి, 50 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ నీట్గా కడిగేసి కట్ చేసేసుకుందాం. ఈ పెసరపప్పు కూడా కడిగి నానబెట్టుకుందాం. ఇది ఒక అరగంట సేపు నానితే ఇది చాలా బాగుంటుంది అనమాట రుచిగా కూరకి. ఇదైతే నానబెట్టేసుకొని ఇవన్నీ కట్ చేసేస్తా. మనం అన్నీ కట్ చేసేసుకున్నాం. పెసరపప్పు కూడా ఒక అరగంట నానబెట్టేసా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌన్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బౌన్ పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుందాం.
దాన్నే కదా, అంటే నేను రెండు వర్గాలకి చెందిన దాన్నే. ముందే వాళ్ళకి మాటిచ్చాను. మరి మా సంగతి? ఇది ఉత్త ఆటే కదా. మొదటి నుంచి
ఆయిల్ వీటెక్కంగానే మనం ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం.
ఎప్పటికీ మీ స్నేహితురాల్ని.
అర టీ స్పూన్ జీలకర్ర,
ఏ తప్పునైనా
కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, ఇవన్నీ కొంచెం దోరగా వేగనిద్దాం.
క్షమించమని అడిగాను కదా.
వేగంగానే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసి కొంచెం బాగా లైట్గా దోరగా వేగేదాకా వేగనిచ్చేస్తాం. ఎర్రగడ్డ పచ్చిమిర్చి కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చేసి ఒక స్పూన్ అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవసరం లేదు. ఇది కూడా బాగా కొంచెం వేగనిచ్చేద్దాం. పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, కొంచెం రుచికి సరిపడా, అంటే మనం తినే అంత ఉప్పు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకున్నాం. కొంచెం పసుపు. వంకాయలకి ఎప్పుడు కూడా మనం ఉప్పు వెమ్మటే వేసుకుంటేనే అది వంకాయ అనేది గట్టిగా అయిపోకుండా బాగా ఉడికిపోతుంది అన్నమాట. మనకి ఉడకడం కానీ వేగడం కానీ ఉప్పులోనే ఉంటుందండి వంకాయ. ఎంత లేతకాయలు తీసుకొచ్చినా మనం ఉప్పు వేసి నీళ్ళలో వేయకపోయినా ఇట్లాగా కర్రీ చేసేటప్పుడు కొంచెం ఉప్పు ఎమ్మట వేయకపోయినా కూడా మనకి వంకాయ ముక్కలు అనేవి బాగా ఉడకవు అన్నమాట. ఇట్లా మనం రుచికి సరిపడ ఉప్పు కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మనం ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు, ఈ వంకాయలంతా బాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఒక అరగంట సేపు నానబెట్టేసి ఈ పెసరపప్పు ఇట్లాగే పైన చల్లేసేయాలన్నమాట. వంకాయలు లేతగా ఉంటాయి కాబట్టి మనం తీసుకునేవి ఎక్కువసేపు అయితే మనం వాటిని బాగా నూనెలో అట్లా ఏగనివ్వలేదండి. కొంచెం అట్లా వేగాక ఈ పెసరపప్పు అనేది వేసేసుకున్నామంటే ఈ పెసరపప్పు కూడా కొంచెం మరీ మెత్తగా ఉడకబెట్టుకోకుండా లైట్గా కొంచెం ఉడికితే బాగుంటుంది అనమాట. ఒక్క 2 నిమిషాలు అయితే మనం మూత పెడదాం. ఒక 2 నిమిషాల తర్వాత మనం ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పెసరపప్పుని ఈ వంకాయ ముక్కల్ని బాగా కలిపేసుకుంటే మొత్తం కలిపేసి ఇప్పుడు మనం 2 టమాటాలు వేసుకున్నాం కదండి, ఆ 2 టమాటాలని వేసేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా కారం. కారం ఈ ఎండలకు కొంచెం తక్కువే తింటేనే మంచిదనమాట. నేనైతే రుచికి కొంచెం సరిపడానే వేసాను. ఇప్పుడైతే ఇట్లా ఒక్క నిమిషం మూత పెడదాం. టమాటాలన్నీ బాగా మగ్గిపోతాయి అన్నమాట మనకి. ఒక నిమిషం తర్వాత తీసి మొత్తం మనం టమాటాలు ఇదంతా బాగా కలిపేసుకుందాం.
ఈ పెసరపప్పు నానబెట్టాం కదండి, ఆ నీళ్ళు కొంచెం ఎక్కువ అవసరం లేదు, ఆ నీళ్ళు కొంచెం పోసుకున్నాము. అంటే మనం చేసేది ముద్ద కూర కాబట్టి ఇది కొంచెం ఉడికితే సరిపోతుంది, ఎక్కువైతే నీళ్ళు పోయే అవసరం లేదు. ఒకవేళ మీరు పెసరపప్పులో నీళ్ళు లేక కరెక్ట్గా నానిపోతే ఒక్క చిన్న గ్లాస్ పోసుకోండి, ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్ళు పోసుకోండి చాలు. ఇప్పుడు మనకి లైట్గా ఏమన్నా ఉడకాల్సి ఉంటే ఈ పెసరపప్పు కొంచెం ఇట్లా ఇవన్నీ ఉడకాల్సి ఉంటే ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లానే గ్రేవీ రైస్లో కలుపుకొని తినచ్చు, లేదంటే చారు అట్లా పెట్టుకున్నా కూడా ఈ కూర బాగుంటుంది అనమాట. చారులో నంచుకొని తిన్నా కూడా బాగుంటుంది, ఇట్లానే కలుపుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే మనం ఈ మొత్తాన్ని బాగా ఉడకనిచ్చేద్దామండి మూత పెట్టేసి. ఇప్పుడైతే మనకి కర్రీ అయితే బాగా ఉడికి ఉంటుందండి. చూసారు కదా, మనకి ఇంకా కొంచెం ఉడికితే ఇంకా బాగా ముద్దగా వస్తుంది అనమాట. అంటే పెసరపప్పు అయితే పూర్తిగా బాగా మెత్తగా ఉడికిపోకూడదు, కొంచెం ఇట్లా దబ్బ దబ్బగా ఉంటేనే కలుపుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఎండాకాలం మనకి ఏంటంటే ఈ పెసరపప్పు వల్ల టేస్ట్ ఉంటుంది, చాలా చలవ చేస్తుంది అనమాట. ఇట్లా వంకాయలు, బీరకాయలు ఇట్లా మనం అప్పుడప్పుడు వారం 2-3 సార్లు ఇట్లా పెసరపప్పు అనేది వాడితే టేస్ట్కి టేస్ట్, ఒంటికి ఎంతో చలవ చేస్తుంది అనమాట మనకి. దీంట్లో మనం ఏమి ఎక్కువగా హెవీగా ఏ మసాలాలు అయితే వాడలేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకున్నాం, చిన్న స్పూన్తో అంతే. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి వేద్దాం. ధనియాల పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది నోటికి తినేదానికి. అది కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక్క స్పూన్ ధనియాల పొడి. అది దించేసే ముందు వేసుకుంటే ఒక్క నిమిషం అట్లా కలిపి ఉడకబెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. వంకాయ పెసరపప్పు సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ కాబాకండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ధనియాల పొడి కొంచెం ఉడికే వరకు ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువసేపు ఉడకబెడితే గట్టిగా అయిపోతుంది అనమాట. ఈ పెసరపప్పు మొత్తం ఉడికిపోతుంది. ఇది కొంచెం సగమే ఉడకాలన్నమాట. పెసరపప్పు ఎప్పుడైనా సరే మనం నానబెట్టేసేస్తాము, ఏం ఉడకబెట్టలేదు ఏం లేదనమాట. ఈ మాత్రం ఉడికిపోతే చాలన్నమాట. ఎక్కువ మనం ఇట్లా పట్టుకొని నలిపితే నలిగేటట్టుగా, ఉడకకూడదనమాట మెత్తగా ఇట్లా. అసలు ఇది ఉడుకుతుంటేనే అసలు గుమ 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 అని ఆ స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి, చాలా బాగుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు కానీ ట్రై చేశారంటే అస్సలు ఎందుకులే ఆ రోజు మీరు ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు, నిజంగా చాలా సూపర్గా ఉందని. ధనియాల పొడి వేసాక ఒక్క నిమిషం అక్కర్లేదండి, ఒక 5-6 సెకండ్లు అట్లా కలుపుతూ ఉడకనిచ్చేసి మనం కొత్తిమీర అయితే వేసేసుకుందాం.
కొత్తిమీర వేసేసి ఇంకా మనమైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనకైతే మొత్తం బాగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో ఈజీగా ఎంతో రుచిగా పెసరపప్పు వంకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటుంటే అమృతం అండి, సూపర్గా ఉంటుంది. ఎంతో అద్భుతంగా తయారైపోయింది మనకి ఈ కర్రీ అయితే. చాలా సింపుల్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే మా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎంతో రుచికరమైన వంకాయ పెసరపప్పు చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. కర్రీ రెడీ అయిపోయింది. మీరైతే తప్పకుండా ట్రై చేయాల్సింది ఫ్రెండ్స్, మీ టేస్ట్ అయితే అస్సలు మిస్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.